మంగళవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని satya news బృందం కలిసి satya news ఆధ్వర్యంలో నిర్వహించే కార్తీక దీపోత్సవానికి ఆహ్వానించారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి మాట్లాడారు.
మంగళవారం రోడ్లు భవనాల శాఖ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని satya news బృందం కలిసి satya news ఆధ్వర్యంలో నిర్వహించే కార్తీక దీపోత్సవానికి ఆహ్వానించారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ మహిళా ఆడపడుచుల కళ, మహిళలు పవిత్రంగా భావించే కార్తీక దీపోత్సవం ఈ నెల 23వ తారీఖున టీటీడీ కళ్యాణ మండపం శివాజీనగర్లో నిర్వహించడం చాలా సంతోషదాయకమని, ఈ కార్యక్రమానికి తాను కూడా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తానని, నల్గొండ జిల్లా ప్రజలు కూడా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే నల్గొండ జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న satya news ఎండి గోలి విజయ్ కుమార్కు అభినందనలు తెలియజేశారు. మరియు జిల్లా ప్రజలందరికీ కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో senior reporter MD Kaleem, reporter Chari, reporter Sravanthi, Siri, Narasimharao తదితరులు పాల్గొన్నారు.
ఇంకా కలి అదే నేను ఒకటి చిన్నది కార్తీక దీపోత్సవం ప్రోగ్రాము ఎన్జీ కాలేజీలో చేస్తుంటే నేను మీతో ఒక పోస్టర్ అంట చాలా అందరినీ ఇట్లా చెయ్యి ఊపితే హ్యాపీ.
ఏం వస్తా వస్తే సేపు కూర్చుంటలే.
అదే ఓకే పూజ
ఉన్నాడు
చిన్నవారం నాడు చిన్నవారం 20
డేట్లు వస్తున్నా.
పట్టుకోండి పట్టుకోండి.
ఎన్నిక
మంచిగా మీరు పెడితే చాలా బాగుంటుంది సార్. మహిళలు 1000 ఎక్కువనే.
Welcome to Satya news. మనం ఇప్పుడు రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని నల్గొండలో కోటి దీపోత్సవం మరియు లక్ష దీపోత్సవం కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చాము. సో satya news ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని వారి అమూల్యమైన రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Sir, welcome to Satya news.
ముందుగా మీ అందరికీ కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు దేశమంతా మహిళలు భక్తి శ్రద్ధలతో కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందులో భాగంగా ప్రముఖ satya news ఛానల్, నల్గొండకు చెందిన ఛానల్ ఎన్నో సంవత్సరాలుగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ, ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొస్తూ సమస్యల పరిష్కారం కృషి చేస్తున్న మీకు, మీరు చేసే లక్ష దీపోత్సవం కానీ, ఇంకా
మహిళలకు సంబంధించి ప్రతి ఇయర్ సంక్రాంతి సంబరాలు.
మహిళలకు సంబంధించి ప్రతి ఇయర్ చేస్తున్నారు, మీరు సంక్రాంతి సంబరాలు చేస్తున్నారు. ఇంకా ముఖ్యంగా కార్తీక దీపోత్సవం ఈ 23వ తారీఖు చేస్తుంది కాబట్టి దీనికి నల్గొండ పట్టణంలోని అక్కా చెల్లెళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి దీన్ని సక్సెస్ చేయడం కాకుండా ఆ దేవుని ఆశీస్సులు పొందాలని తప్పకుండా నేను కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతాను. మీ satya news ఛానల్ వారికి ఇంకా ముందు ముందు ప్రజా సమస్యలతో బయటికి తీసుకొచ్చి అధికార పార్టీగా మా దృష్టికి తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయాలని మీకు ఆదేశిస్తున్నాను.
Thank you sir, thank you so much.